Welcome to John Sir Kakinada YouTube channel. 11th కాన్వకేషన్కి కాకినాడ JNTU ముస్తాబ్ అయింది. దాంట్లో చాలా మందికి గోల్డ్ మెడల్స్తో పాటు డాక్టరేట్స్ పొందినటువంటి చాలామంది ప్రముఖులు ఉన్నారు. వాటిలో కొంతమంది విద్యార్థులకి గోల్డ్ మెడల్స్ కూడా సాధించి మన ముందున్నారు. సో వారికి సాధించిన గోల్డ్ మెడల్స్ ఏంటి, వారు దేంట్లో సాధించారన్న విషయాన్ని కూడా వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Madam, congratulations madam.
Thank you.
Madam, చెప్పండి, మీ పేరేం పేరు, మీకు వచ్చిన గోల్డ్ I mean medals ఎన్ని, దేనికి వచ్చిందన్న విషయాన్ని తెలియజేయండి మేడం.
హాయ్ ఆల్, నా పేరు విశాల జయంతి. I'm from రామచంద్ర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్, ఏలూరు. ఈ రోజు అయితే 11th convocation of జేఎన్టీయూకేలో ఉన్నాం మనం. నాకు three gold మెడల్స్ వచ్చాయి. ఫస్ట్ వన్ వచ్చేసేటప్పటికి ఓవరాల్ ఎఫిలియేటెడ్ కాలేజెస్ టాపర్కి, సెకండ్ వన్ వచ్చేసి CSC department topper and third one endowment gold medal.
So ఎలా ఫీల్ అవుతున్నారు? అందరూ ఒకటి రావడమే చాలా కష్టం, అటువంటిది మీరు మూడు సాధించారు.
నేను చెప్పేదైతే ఒకటే మెసేజ్ అండి, కన్సిస్టెన్సీ మ్యాటర్స్ అండి. ఎందుకంటే మీరు రోజు కాలేజ్కి వెళ్ళి చదువుకుంటే, actually all the credit goes to parents and the college. ఎందుకంటే మా కాలేజ్ మోస్ట్లీ అకాడమిక్స్ మీద చాలా కాన్సన్ట్రేట్ చేస్తారు, రామచంద్ర ఏలూరు. అండ్ మాకు ఇంకా అక్కడ స్పెషల్ ట్రైనింగ్స్ ఉంటాయి. సో కన్సిస్టెన్సీ మ్యాటర్స్ అని చెప్తానండి.
మీ విజయం వెనకాల లెక్చరర్స్ అయి ఉండొచ్చు, లేకపోతే గైడర్స్ ఎవరైనా ఉండొచ్చు. వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేనైతే వాళ్ళకి లైఫ్ లాంగ్
ఎవరు వాళ్ళు, ఎవరి పేర్లు కూడా చెప్పండి.
సో బేసిక్లీ ప్రతి 4 ఇయర్స్ చదువుకున్నానండి ఆ కాలేజ్లో. ఒక్కొక్కళ్ళ పేర్లు చెప్పాలంటే చాలా కష్టం. నేను నన్ను కాలేజ్లో నన్ను ఫ్యామిలీగా యాక్సెప్ట్ చేసి నన్ను కాలేజ్లో ఒక ఫ్యామిలీ కింద ట్రీట్ చేసింది అయితే కిషోర్ కుమార్ సార్, మా C programming language sir. Second వచ్చేసి నాగేంద్ర కుమార్ సార్, ఫ్లాట్ అండ్ సీడీకి వచ్చేవారు. అండ్ థర్డ్ గోపాల్ రెడ్డి సార్, మా ప్రాజెక్ట్ గైడెన్స్ ఇంకా మెంటార్షిప్ చేసిన ఆయన. So I'm eternally grateful for them.
మీకు మూడు గోల్డ్ మెడల్స్ వచ్చినా కానీ మీ తల్లిదండ్రులు ఏ విధంగా ఫీల్ అయ్యారు? వారి మాటలు, వారి ఆనందాన్ని మీ మాటలు తెలియజేయండి.
వాళ్ళైతే చాలా హ్యాపీగా ఉన్నారండి, ఇక్కడే ఉన్నారు వాళ్ళు. సో
సో నెక్స్ట్ ఇప్పుడు విద్యార్థులు అయి ఉండొచ్చు, లేకపోతే యూత్ అయి ఉండొచ్చు. సో ఎలా ఉంటున్నారని మనకు తెలుసు, వాళ్ళు ఎయిమ్ కానీ అంబిషన్గా ఉంటుంది అనేది అందరికి తెలిసిందే. సో వారికి మీ యొక్క ఇన్స్పిరేషన్ వర్డ్స్ ఏమన్నా?
సో టెక్నికల్లీ నేనేం తప్పులు చేశానో దాన్ని బట్టి ఇన్స్పైర్ అవ్వమని చెప్తాను. ఎందుకంటే నేను ఫోర్త్ అంటే లాస్ట్ 2 ఇయర్స్లో నేను ఇది నాకు సెట్ అవుతుంది, నాకు ఈ స్కిల్ సరిగ్గా ఉంది, ఈ స్కిల్లో నేను ముందుకు వెళ్దామని అనుకున్నాను. మీరు అలా చేయకుండా మీరు డే వన్ నుంచి మీరు ఏ స్కిల్ చేద్దాం అనుకుంటున్నారో, మీకు ఏది ఇంట్రెస్టింగ్గా ఉందో మీరు ఆ డే వన్ నుంచి అదే నేర్చుకుంటే ఫోర్త్ ఎండింగ్ ఫైనల్ ఇయర్లో మీకు ప్లేస్మెంట్స్కి ఇంకా మీ కెరీర్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.
భవిష్యత్తులో మీ కెరీర్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నారు?
సో ప్రెసెంట్ అయితే నేను ఎస్ఏపి కన్సల్టెంట్గా వర్క్ చేస్తున్నా అండి, ఎన్టీటీ డేటాలో ఈడబ్ల్యూఎంకి. సో బేసిక్లీ నేను ఒక 1-1 and 2 years నేను ఎన్టీటీలోనే వర్క్ చేసిన తర్వాత ఎంబీఏ ఇన్ లాజిస్టిక్సే చేద్దాం అనుకుంటున్నా అండి. ఎంబీఏ ఇన్ లాజిస్టిక్స్ చేసిన తర్వాత
భవిష్యత్తులో మీరు డాక్టరేట్ తీసుకునే అవకాశం ఉందని అనుకుంటున్నాను, మరి మీరేమంటారు?
ఎస్, నేను కూడా అదే అనుకుంటున్నానండి, చదువుతాను. అవును.
సో మీరు దీని తర్వాత ఇంకా కోర్సులు ఏమైనా చేయాలనుకుంటున్నారా మీరు?
ప్రెసెంట్ అయితే నేను నా జాబ్కి రిలేటెడ్, నా కెరీర్కి రిలేటెడ్ చేద్దాం అనుకుంటున్నాను అండి. ఎంబీఏలో లాజిస్టిక్స్ అంటే సప్లై చైన్ మేనేజ్మెంట్కి రిలేటెడ్గా చేద్దామని నేను అనుకుంటున్నాను.
Congratulations madam. So భవిష్యత్తులో మీరు ఇదే యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ కూడా తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఇక్కడ అలాగే ఇంకొక గోల్డ్ మెడల్ సాధించినటువంటి ఇంకొక బ్రదర్ ఉన్నారు. సార్, మీ పేరు ఏం పేరు, మీరు ఎక్కడ చదివారు, మీ యొక్క హ్యాపీ మూమెంట్ షేర్ చేసుకోండి.
Hello all. Yeah, నా పేరు ఆదిత్య. సేమ్, నేను కూడా రామచంద్ర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ నుండి గ్రాడ్యుయేట్ అయ్యాను. నాకు artificial intelligence and data science టాపర్గా ఈ గోల్డ్ మెడల్ వచ్చింది.
సో ఎలా ఫీల్ అవుతున్నారు మీరు? అసలు మీ నాన్నగారు ఏం చేస్తుంటారు, మీ పేరెంట్స్?
నేను ఒక చిన్న వ్యవసాయదారుని కుటుంబం నుండి వచ్చానండి. చాలా happy. First of all, thank you so much to JNTUK for this recognition, and always thankful and grateful to my college faculty from 1-1 faculty నుండి 4-2 మా ప్రాజెక్ట్ మెంటర్ వరకు. Because of them today I'm here.
అసలు మీ కెరీర్ మీరు ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నారు?
ప్రెసెంట్ నేను అమెజాన్లో మెషిన్ లెర్నింగ్ డేటా అసోసియేట్గా వర్క్ చేస్తున్నానండి. సో ఒక 2 ఇయర్స్ అందులోనే వర్క్ చేస్తూ డిస్టెన్స్ లెర్నింగ్ ద్వారా ఎంబీఏ శాప్లో కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను. మిషన్ లెర్నింగ్ ఫీల్డ్లో మంచి పొజిషన్లోకి వెళ్ళాలనేదే ప్రజెంట్.
సో కొంతమందికి రేపొద్దున భవిష్యత్తులో మీకు ఇలా గోల్డ్ మెడల్ తీసుకోవాలంటుంది. వాళ్ళు తీసుకోవాలంటే వాళ్ళు ఎప్పటి నుంచి వేటి మీద ఫోకస్ చేయాలి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వేటి మీద ఫోకస్ చేయాలి అంటే 50% మీరు మీ అకాడమిక్స్లో టాప్గా రావాలంటే జస్ట్ మీ ఫ్యాకల్టీ చెప్పింది ఫాలో అయితే సరిపోతుంది. ఎక్స్ట్రా కూడా అవసరం లేదు. వాళ్ళు చెప్పింది మనం చేయము, అక్కడే లాస్. ప్రతిరోజు కాలేజ్కి వెళ్తూ వాళ్ళు చెప్పింది డైలీ ఫాలో చేస్తే మ్యాథ్స్ సరిపోతుంది. అండ్ మనకంటూ ఒక స్కెడ్యూల్ ఉండాలి. అయిపోయిన తర్వాత ఏవి కష్టంగా ఉంటాయి, ఏవి సింపుల్గా ఉంటాయి మనకి అర్థమైపోతుంది కదా ఒక మంత్లో కోర్స్ స్టార్ట్ అవగానే. సో మనకంటూ ఒక స్కెడ్యూల్ స్టార్ట్ చేసుకొని ప్రిపేర్ అయితే సరిపోతుంది.
సార్, భవిష్యత్తులో మరి ఈ జేఎన్టీ నుంచి మీరు డాక్టర్ కూడా తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
Hopefully.
So all the best sir.
Thank you so much.
So చూశారు కదా, వాళ్ళ గోల్డ్ మెడల్ తీసుకున్నటువంటి విద్యార్థులు ఎంత ఆనందంతో వారి యొక్క అభిప్రాయాన్ని మనకు షేర్ చేసుకుంటున్నారు. Thank you for watching John Sir Kakinada YouTube channel.